ఎన్ని రోజులని బాధపడుతూ కూర్చుంటావమ్మా? సకల శాస్త్రాలు చదివిందానివి, నీకు చెప్పవలసిన పని లేదు. ఆ దుఃఖం నుండి బయటికి రావాలి, స్థిమితపడమ్మా అంది తిరుమలమ్మ ముద్దుకుప్పాయిని ప్రాధేయపడుతూ. అమ్మా, మా ప్రేమ గాలి వంటిది. నేను దాన్ని చూడలేను, కానీ అనుభవించగలను. అనుభవం మానసికం, జీవితం భౌతికం. వాస్తవ జీవితంలోకి రావాలి తల్లి. ప్రయత్నిస్తున్నానమ్మా, సాధ్యం కావడం లేదు. కుప్పాయి వంశీయులకు ప్రయత్నిస్తే సాధ్యం కానిదంటూ ఏదీ లేదమ్మా. అది వేరు, ఇది వేరు. జీవిత సంఘర్షణలు పరిపరి విధాలుగా కనిపించినా వాటి మూలహేతువు ఒక్కటే. నేను అలాగే అనుకునేదాన్ని, కానీ నా దాకా వస్తే కానీ తెలియలేదు. కాదనను, కానీ నిర్వహించవలసిన కర్తవ్యం ముఖ్యం కదా. ఇక నాకు ఏ కర్తవ్యాలు లేవమ్మా. ఎందుకు లేవు? నీవు నిర్వహించవలసిన ముఖ్య కర్తవ్యం ఒకటుంది. ఏమిటది? ఎవరైతే తన జీవితాన్ని సమాజ రక్షణ కోసం, రాజ్య రక్షణ కోసం ధారపోశారో వారి జీవితాన్ని రూపకంగా మలచి నలుమూలలా వ్యాపింపజేయవలసిన బాధ్యత నీపై ఉంది అంటూ పొయ్యి మీద పెట్టిన పాలు పొంగిపోవడం గమనించి వడివడిగా వంటగదిలోకి వెళ్ళిపోయింది. తిరుమలమ్మ చెప్పింది ముద్దుకుప్పాయికి సబబుగానే తోచింది. నిజమే, తను శయనమందిరం నుండి బయటికి రావడం లేదు, శ్రీరంగనాథుడి దర్శనమునకు వెళ్ళడం లేదు. అనుక్షణం ఆమెకు సంబజ్జగోడనే గుర్తుకొస్తున్నాడు. ముద్దుకుప్పాయికి తినాలని లేదు, తాగాలని లేదు, అసలు ఆమెకు జీవించాలనే లేదు. సంబజ్జలేని జీవితం అంధకారంగా అనిపిస్తోంది. యుద్ధానికి బయలుదేరే ముందు పంచభూతాల సాక్షిగా నిన్ను నేను భార్యగా స్వీకరిస్తున్నాను అని చెప్పిన మాటలు ఆమె చెవుల్లో మారుమోగుతున్నాయి. పంచభూతాల సాక్షిగా తమ వివాహం జరిగింది కాబట్టి సాంప్రదాయం ప్రకారం తను అనుగమనం చేయవలనా? చేస్తే ప్రాణాలు పోగొట్టుకోవడం తప్ప సాధించేదేదీ లేదు. అది ఒక మూర్ఖపు ఆలోచన అనుకుంది. అమ్మ చెప్పినట్టుగా ప్రజల మధ్య సంబజ్జగౌడను సజీవంగా ఉంచడమా? అవును, అతడు ప్రజల నాలుకల మీద నానుతూ ఉండాలి. అలా ఉండాలంటే అతడి త్యాగాన్ని, ధైర్య సాహసాల్ని కీర్తిస్తూ నృత్య కలాపం రూపొందించడమే సరియైన పని అనుకుంది. తను వెళ్ళిపోతున్నప్పుడు చివరిసారిగా బాధగా చూసిన సంబజ్జగౌడ చూపులు పదే పదే గుర్తుకు వస్తున్నాయి. మనసు పరిపరి విధాలుగా ఆలోచనలు చేస్తోంది. ఇటువంటి మానసిక సంఘర్షణ పరిస్థితుల్లో తన తల్లి చేసిన ప్రతిపాదన కొంత ఊరట కలిగిస్తోంది. తెలియకుండానే చాలా రోజుల తర్వాత ఆమెకు గాఢ నిద్ర పట్టింది. ఉదయాన్నే నిద్రలేచి తలంటి స్నానం చేసి తోటలో పూలు కోసుకొని శ్రీరంగనాథుని దేవాలయానికి వెళ్తున్న ముద్దుకుపాయిని చూసి తల్లి సంతోషించింది. నిన్న తాను చెప్పిన మాటలు బాగానే పనిచేశాయి అనుకుంది.
రంగనాథ దేవాలయంలోకి ప్రవేశిస్తూ ఉండగా ద్వారానికి కుడివైపున రంగు వెలసిపోయి ఉన్న పసుపు బాణపు గుర్తును చూసి కళ్లలోకి నీళ్లొచ్చాయి. జ్ఞాపకాలు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేశాయి. బరువెక్కిన హృదయంతో ప్రధాన ద్వారపు గడపకు నమస్కరించి కోవెల్లోకి ప్రవేశించింది. ప్రధాన అర్చకుడు, రా తల్లి, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, శ్రీరంగనాథుడే నీవు తీసుకువచ్చే పూల కోసం ఎదురు చూస్తున్నారా అన్నట్టుంది. పరమభక్తుల రాక మాలాంటి వారికి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది అంటూ ముద్దుకుప్పాయి ధ్వజస్తంభపు కట్టపై ఉంచిన పూల సజ్జను నీటితో సంప్రోక్షణ చేసి చేతిలోకి తీసుకుంటూ స్వాగతం పలికాడు. ముద్దుకుప్పాయి కళ్ళు మూసుకుని దేవుణ్ణి ధ్యానించడం ప్రారంభించింది. ధ్యానంలో శ్రీరంగనాథుడు తనకు చిరునవ్వులతో దర్శనమిస్తూ ఉండడాన్ని చూసి విస్మయపోతూ అర్థం కాక, ఏమిటి స్వామి ఈ లీల, బాధగా ఉన్న నాకు స్వామి ఎందుకు నవ్వుతూ దర్శనమిస్తున్నాడు అనుకుంటూ ఉండగా అర్చకులు తీర్థంతో బయటికి వచ్చి ముద్దుకుప్పాయికి తీర్థమిస్తూ, ప్రథమం కాయశుద్ధ్యర్థం, ద్వితీయం పాపనాశనం, తృతీయం మోక్షసిద్ధ్యర్థం, శ్రీరంగనాథస్వామి పాదోదకం పావనం అంటూ మూడు ఉద్ధరణల తీర్థం ఇచ్చాడు. తీర్థం తీసుకున్న ముద్దుకుప్పాయి ప్రధాన అర్చకుడితో, స్వామి, నేను చాలా బాధల్లో ఉన్నాను. ఆ విషయం మీకు తెలుసు. సిరిమాను సేవ చేసిన స్వామి నన్ను కరుణించలేదు. దర్శన సమయంలో కళ్ళు మూసుకుంటే స్వామి చిద్విలాసంగా నవ్వుతూ దర్శనమిస్తున్నారు. నాకేమీ అర్థం కావడం లేదు అంటూ సందేహపడింది. స్వామివారు తాను నమ్మిన వారిని కరుణాకటాక్షాలతో కరుణిస్తూ ఉంటారు. స్వామికి చేసిన సేవ ఎప్పటికీ వృధా కాదు. వేచి చూడడం మినహా మనం చేయగలిగిందేమీ లేదు. స్వామి సేవలో ఉండండి, మీకు ఒక మార్గం చూపుతారు అంటూ అర్చకుడు రెండు అరటిపళ్లను ప్రసాదంగా ఇచ్చారు. రెండు చేతుల్లో ప్రసాదం తీసుకుని కళ్ళకద్దుకుంటూ, మీ మాటలు నాకు ఎంతో ఊరటనిచ్చాయి స్వామి అంది. ఆలయ ప్రాంగణం లోపల నుంచి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ కోసం వెళ్ళింది. ప్రదక్షిణ చేస్తుంటే సిరిమాను ఉత్సవం నాడు సంబజ్జగౌడ చేసిన హడావిడి గుర్తుకు వస్తోంది. సంబజ్జగౌడ కుటుంబ సభ్యులు హఠాత్తుగా గుర్తుకొచ్చారు. వెంటనే వారిని చూడాలనిపించింది. దర్శనం ముగించుకొని బయటికి వచ్చి గుడి ముందు పూలు అమ్మే ఆమె దగ్గరికి వెళ్ళి, సంబజ్జగౌడ ఇల్లు ఎక్కడో మీకు తెలుసా అని అడిగింది. ఇట్లా నెట్టగా పోతే ఎల్లమ్మవ్వ గుడి వస్తుంది, ఆడ ఎవరిని అడిగినా చెప్తారమ్మయ్యా అంటూ చేతితో సైగలు చేస్తూ దారి చూపించింది. ఆమె చూపిన దారి వెంబడే ముద్దుకుప్పాయి వెళుతూ ఉంటే అందరూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. గ్రామదేవత ఎల్లమ్మవ్వ గుడి ముందు ఉన్న వేప చెట్టు చుట్టూ కట్టిన కట్టపై కూర్చున్న ముసలాయన్ను సంబజ్జగౌడ ఇల్లు ఎక్కడా అని అడిగింది. ముద్దుగుప్పాయి ఆ ప్రాంతానికి రావడం ఊహించని ఆ తాత బిత్తరు చూపులు చూస్తూ తడబాటుతో అక్కడ అక్కడ అంటూ చూపాడు. ఆ మాటలు విన్న భైరప్పగౌడ ఎవరో వచ్చారనుకుంటూ ముద్దుగుప్పాయిని చూసి ఆశ్చర్యపోయాడు.
సిరిమాను ఉత్సవం నాడు అతన్ని చూసి ఉండడం వల్ల వెంటనే కొంగును తలపై వేసుకుని రెండు చేతులు జోడిస్తూ పెద్దలకు ప్రణామాలు అంది. ఇది ఊహించని భైరప్పగౌడ తత్తరపాటుతో రెండు చేతులు జోడించి, మీ అంతటి వారు మా ఇంటి వరకు శ్రమ తీసుకుని రావడం ఎందుకమ్మా, కబురు పెడితే నేనే వచ్చేవాణ్ణి కదా అన్నాడు. వయసులో మీరు పెద్దవారు, ఒక వీరుణ్ణి కన్న తండ్రి, నేను మీ దగ్గరికి రావడమే గౌరవం అంది. ఆ మాటలు వింటున్న సంబజ్జగౌడ తల్లి బైలాంబిక కూడా బయటికి వచ్చింది. కొడుకు లేడనే దుఃఖంతో ఆమె చిక్కి శల్యమైంది. ముద్దుకుప్పాయిని చూడగానే కన్నీటి పర్యంతమైంది. తల్లి, నీవు నేను దురదృష్టవంతులం, దేవుడు మనకి ఎంత అన్యాయం చేశాడు చూడమ్మా అంటూ గొంతెత్తి ఏడవడం ప్రారంభించింది. ముద్దుకుప్పాయి ఆమె దుఃఖాన్ని చూసి నిలవలేకపోయింది. బైలాంబికను గట్టిగా హత్తుకొని తాను ఏడవడం ప్రారంభించింది. చుట్టుపక్కల వాళ్ళందరూ ఇళ్ల నుండి బయటికి వచ్చి భావోద్వేగంతో వీరి దుఃఖాన్ని చూసి కన్నీరు పెట్టుకున్నారు. ముద్దుకుప్పాయి తమ వాడకు వచ్చి తమని కలుసుకోవడాన్ని వారు నమ్మలేకపోతున్నారు. ఆమె వారికి ఒక దేవతలా కనిపిస్తోంది. భైరప్పగౌడ ముద్దుకుప్పాయిని తమ ఇంటి లోపలికి ఆహ్వానించాడు. ఇంటి లోపలికి కుడికాలు ముందు పెట్టి వెళ్ళింది. సంబజ్జగౌడతో రావలసిన దాన్ని ఒక్కదాన్నే రావాల్సి వచ్చిందే అని అనుకుంటూ బాధగా ఇంటి లోపలికి వచ్చి మంచం పైన కూర్చుంది. బైలాంబిక తాగడానికి పాలిచ్చింది. యోగక్షేమాలు కనుక్కుంది. ముద్దుకుప్పాయి ఎప్పటికైనా మా అమ్మాయే అంది. వారు చూపుతున్న ప్రేమకు ముద్దుకుప్పాయి వేదన నుండి కొంచెం ఊరట పొందింది. తనకు మనసు బాగాలేనప్పుడంతా వారింటికి వచ్చేందుకు అనుమతి తీసుకుంది. ఆ వాడ ప్రజలందరూ ఆమెను ఆ వీధి దాటే వరకు సాగనంపారు. అంతమంది తనపై నిష్కల్మషమైన ప్రేమను చూపుతుంటే తన దురదృష్టాన్ని చూసుకుని బాధపడింది. ముద్దుకుప్పాయి సంబజ్జగౌడ ఇంటికి రావడం అనగొందిలో ఒక వార్త అయింది. గొప్ప మనసు గల మనిషి అంటూ కొందరు కొనియాడారు. కులీన వర్గాల వారు అలా రావడాన్ని ఆక్షేపించారు. ముద్దుకుప్పాయి ఆక్షేపించిన వారి మాటలు లెక్కపెట్టదలుచుకోలేదు. ఒక పౌర్ణమి రోజున ముద్దుకుప్పాయి శ్రీరంగనాథునికి ప్రత్యేక అర్చన చేయించి సంబజ్జగౌడ జీవితాన్ని, త్యాగాన్ని, పరులహితము కోరే అతడి గుణగణాలను కీర్తిస్తూ నృత్యరూపకాన్ని రూపొందించడానికి శ్రీకారం చుట్టింది.